ఆల్ మేవా ఏపీ నంద్యాల జిల్లా వారి ఆధ్వర్యంలో భోజనం ప్లేట్లు పంపిణీ. బాలల దినోత్సవం పురస్కరించుకొని ఆల్మేవా ఏపీ నంద్యాల జిల్లా వారి ఆధ్వర్యంలో స్థానిక మండల పరిషత్ మోడల్ ప్రైమరీ పాఠశాల, అబాండం తాండా, సుగాలిమెట్ట, నంద్యాల మండలం నందు విద్యార్థులకు 30 భోజన ప్లేట్లు, మిఠాయిలు పంపిణీ చేశారు. విద్యార్థులకు మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి దేశ సేవల గురించి వివరించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీమతి భారతి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆల్మేవా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఇమాం బాషా, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు శ్రీ ఎస్ఎండి అబ్దులైస్, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ మహమ్మద్ సలీం పాల్గొని పేద విద్యార్థుల సంక్షేమమే ఆల్మేవా లక్ష్యమని, తమ సంస్థ నుంచి గతంలో ఈ పాఠశాలలో 40 భోజనం ప్లేట్లు పంపిణీ చేశామని, ఇప్పుడు విద్యార్థులు పెరగడంతో 30 ప్లేట్లు పంపిణీ చేయడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు శ్రీమతి పద్మిని, విజయరావు, అబ్బాస్ ఖాన్లు పాల్గొన్నారు. ప్రధానోపాధ్యాయురాలు, ఉపాధ్యాయులు ఆల్మేవా సంస్థకు ధన్యవాదాలు తెలిపారు.
ఈ కార్యక్రమానికి మా పాఠశాలకు హాజరైనటువంటి ఆల్మేవా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు ఇమ్రాన్ పాషా సార్ గారికి, గౌరవాధ్యక్షులు గౌరవనీయులు అబ్రయ్ సార్ గారికి, ప్రధాన కార్యదర్శి సలీం సార్ గారికి మరియు గౌస్ సార్ గారికి, మా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు భారతి మేడం గారికి, పద్మిని మేడం గారికి, అబ్బాస్ సార్ గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు. చిన్న
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల, facial trauma and implant centre. కేవలం 16,999 రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. 1999 రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై 20% తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట. అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలుచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి డాక్టర్ బి కిరణ్ MDS, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, సంజీవనగర్, RTC bus stand road, Nandyal. Phone 8639550345.